చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మోదీ పొత్తుపై మీరేమంటారు? జగన్ సర్కార్ పైన మీ అభిప్రాయం ఏంటి సార్?
అసలు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ నలుగురు ఒకటే, నలుగురు ఒకటే. అక్కడ ఎవరికి ఎవరు శత్రువులు కాదు. BJP party, Jaganmohan Reddy party, Pawan Kalyan party, Chandrababu Naidu నలుగురు కలిసి ఒకటే. మరి ఎవరు శత్రువులు? ఆంధ్రప్రదేశ్లో బీసీ ఎస్సీ ఎస్టీలు ఈ నలుగురికి శత్రువులు. శత్రువర్గం ఎవరికి వీళ్ళకి ఎవరు అంటే బీసీ ఎస్సీ ఎస్టీలు శత్రువులు. మరి అంతా ఒకటెవరు అంటే నాలుగు పార్టీలు ఒకటే. ఇప్పుడు ఒక మాట అనుకుందామమ్మా, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నాడు, చంద్రబాబు నాయుడికి పవర్ లేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఒక మాట చెప్పొచ్చు కదా, తాను గెలవలేని పరిస్థితుల్లో ఉన్నాడని తనకి కొంత తెలుస్తున్నప్పుడు జగన్మోహన్ రెడ్డిని కూల్చడానికి బీసీ ఎస్సీ ఎస్టీలకే అధికారం ఇవ్వండి అని చంద్రబాబు నాయుడు చెప్పిండా? ఆ మాట కానీ చెప్తే జగన్మోహన్ రెడ్డి కూలిపోతాడు. అంటే జగన్మోహన్ రెడ్డి ఉన్నా పర్వాలేదు కానీ బీసీ ఎస్సీ ఎస్టీలు మాత్రం అధికారంలోకి రావద్దు. అదే జగన్మోహన్ రెడ్డి ఒక పని చేయొచ్చు, అతను కూడా ఓడిపోతున్న భయం ఉండొచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి బీసీ ఎస్సీ ఎస్టీలకు అధికారం ఇవ్వండి కానీ చంద్రబాబు నాయుడికి ఇవ్వబాకండి అని చెప్తున్నాడా? అంటే చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చినా పర్వాలేదు కానీ బీసీ ఎస్సీ ఎస్టీలు మాత్రం అధికారానికి రావద్దు. ఈ ఇద్దరిలో ఎవరు ఈ స్లోగన్ ఎత్తుకున్నా అతని ఇంట్లో ఉండి గెలవచ్చు. చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డిని దింపడానికి బీసీ ఎస్సీ ఎస్టీలో సింహాసనం మీద కూర్చోండి, ఈ రాజ్యం మీదే అని చంద్రబాబు నాయుడు అన్నాడా? ఆ మాట అంటే మరుక్షణమే జగన్మోహన్ రెడ్డి కూలిపోతాడు. మరి ఎందుకు ఈ మాట అన్నట్లే? బీసీ ఎస్సీ ఎస్టీలు అధికారంలోకి రావద్దు, జగన్తో సెట్ చేసుకుంటాం ఏదైనా. కానీ ఒకవేళ బీసీ ఎస్సీ ఎస్టీలు అధికారంలోకి వస్తే జగన్ని చంద్రబాబు నాయుడిని 100 కిలోమీటర్ల లోతుల బొంద పెడతారు ఆంధ్రాలో. ఎందుకు? విప్లవం వస్తుంది. వీళ్ళ చేతిలో ఒక రాజ్యం వస్తే భూమిని హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు, సినీ పరిశ్రమని హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు, ఆస్తిని, రాజకీయాన్ని, సంపదని, స్కూల్స్ని మొత్తం బీసీ ఎస్సీ ఎస్టీలు తమ చేతిలో 5 కోట్ల మంది బీసీ ఎస్సీ ఎస్టీలు తమ చేతిలో తీసుకొని అందరూ అగ్రకులాల సంపదని రికవర్ చేసి వాళ్ళని జైలు పాలు చేస్తారు. కాబట్టి బీజేపీ కానీ, పవన్ కానీ, చంద్రబాబు నాయుడు కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళందరూ కలిసి రాజ్యంలోకి రావాలనుకుంటున్నారే తప్ప బీసీ ఎస్సీ ఎస్టీల గురించి మాట్లాడరు. కాబట్టి వాళ్ళకి శత్రువులు వాళ్ళు, వీళ్ళందరూ ఒకటే అమ్మ.